OG ప్లానులో మార్పు! ముందుగా వచ్చేది హరిహర వీరమల్లు అనేది ఆయన అభిమానులు ఎదురు చూస్తుంది మాత్రం OG కోసమనేది ఓపెన్ సీక్రెట్. డిప్యూటీ సీఎం హోదాలో పవన్ కళ్యాణ్ ఎక్కడికి వెళ్లినా ఫ్యాన్స్ దీని నినాదాలతో హోరెత్తిస్తున్నారు. ఒక దశలో పవన్ అసహనం వ్యక్తం చేస్తున్న సందర్భాలు చాలానే కనిపిస్తున్నాయి. OG గోల ఆపమంటూ ఆయననే వేడుకున్నా లాభం లేకపోయింది. ఈ నేపథ్యంలో వీలైనంత త్వరగా OGని పూర్తి చేసి హమ్మయ్య అనుకోవాలని పవన్ భావిస్తున్నట్లు లేటెస్ట్ అప్డేట్. ఏప్రిల్, మే నెలల్లో వీలుని బట్టి తగినన్ని తగినన్ని డేట్లు ఇచ్చి త్వరగా పోస్ట్ ప్రొడక్షన్ పనులు జరిగేలా చూడాలని నిర్మాతలకు సమాచారం ఇచ్చారట. దానికి తగినట్టే దర్శకుడు సుజీత్, నిర్మాత డీవీవీ దానయ్యలు సెప్టెంబర్ రిలీజ్ సాధ్యాసాధ్యాలను తీవ్రంగా పరిశీలిస్తున్నట్లు టాక్. ఒకవేళ అన్నీ అనుకూలంగా జరిగితే OG దర్శనం త్వరగానే ఉంటుందని. దీనివెనుక ఇంకో కారణం ఉంది. నెట్ ఫ్లిక్స్ తో చేసుకున్న ప్రకారం OG ఈ ఏడాదిలోనే థియేట్రికల్ రిలీజ్ జరగపోవాలి. లేదంటే ముందు ఇస్తామన్న భారీ మొత్తంలో ఒప్పందం ప్రకారం కోత పడుతుంది. అందుకే అలా జరగకుండా ఉండాలనే ఉద్దేశంతో OG బ్యాలెన్స్ కు సంబంధించిన ప్లాన్ మారుస్తున్నారని వినికిడి. ఇప్పటిదాకా పవన్ అవసరం లేని సీన్లు, ఎపిసోడ్లు అన్నీ పూర్తయ్యాయి. హీరోవి మాత్రమే కొన్ని పెండింగ్. ఇదంతా నిజమైతే మాత్రం పవన్ అభిమానులకు రెండు వేల ఇరవై ఐదు స్పెషల్ గా ఉండబోతోంది. ఎందుకంటే తక్కువ గ్యాప్లో రెండు రిలీజ్ లు చూసే ఛాన్స్ దక్కుతుంది. ఇది అయితే పవన్కు సినిమా పరంగా ఉండే ఒత్తిడి తగ్గిపోతుంది. ఇంకా ఉస్తాద్ భగత్ సింగ్ ఉంది. కానీ అదేమంత అర్జెంట్ కాదు. పైగా రీమేక్ కావడంతో వేగంగానే పూర్తి చేయొచ్చు. గ్రీన్ సిగ్నల్ రావడం ఆలస్యం దర్శకుడు హరీష్ శంకర్ రంగంలోకి దిగేందుకు రెడీగా ఉన్నారు. ఇక OG September లో వచ్చే అప్పుడే షెడ్యూల్ చేసుకున్నా ఇతర పెద్ద సినిమాలు ముందుకో వెనక్కో మార్చుకునే అవకాశముంది. సైడివ్వకపోతే వాటికే రిస్క్ మరి. ఇక OG సినిమా సూపర్గా ఉంటుంది.